జీడిపప్పు రావటానికి జీడి పిక్క అడుగునట్లా వేలాడుతుంటుంది కదా, దానిపైన ఉండేదాన్ని జీడి మామిడి పండు అంటారు. మంచి సువాసనతో నుసనుసగా వగరగా చాలా స్పెషల్ టేస్ట్లో ఉంటుంది. మరి చాలామంది పూర్వం రోజులు ఎక్కువగా దొరికేవి కాబట్టి తినేవారు. ఈ రోజులు సిటీల్లో వాటిని మరి కొన్ని చోట్ల అమ్ముతున్నారు, ఎక్కువ చోట్ల అమ్మరు. అలాంటి జీడి మామిడి పండు గనక ఈ సీజన్లో దొరికినప్పుడు గనక మనకి తింటే ప్రధానంగా 5 ముఖ్యమైన లాభాలు దాని ద్వారా మనం పొందొచ్చు. అందులో చాలా చాలా పవర్ఫుల్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇది క్యాన్సర్ కణాలని చంపేయటానికి మొట్టమొదటి లాభం. అట్లాగే ట్రైగ్లిజరైడ్స్ని, కొలెస్ట్రాల్ని ఆహారంలో ఉన్నప్పుడు అది పొట్టా ప్రేగుల నుంచి 90% అబ్జార్బ్ కాకుండా ఆపేసే గుణం ఇందులో ఉంది. అలాగే బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగకుండా ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వారికి జాయింట్స్ డ్యామేజ్ అవ్వకుండా భలే కాపాడుతుంది. మెమరీ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీ